Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అన్న అందరికీ నమస్కారం అన్న. కామనూరు గ్రామంలో మట్టి, అక్రమ మట్టి అనేది సోషల్ మీడియా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది అన్న. అదంతా తప్పన్నది. అది గ్రామానికి కంప చెట్లు, స్కూల్ దగ్గర గుంతలు అవన్నీ ఉంటే మేము టి టిప్పలు పెట్టి సొంత లెక్క పెట్టుకొని మేము తోలుకుంటాం. మట్టి అది ఇసుకే కాదు. మీ ఒక టాటర్ ఇసుక మా మట్టి కూడా సమానమే ఉంటుంది. బాగా ఈసిరెడ్డి నగరు, పెన్నా నగరు ఆ ప్రజలు చెప్తున్నారు అంటే ఎవరు తోలినారు ఏం కదా, రాత్రిపూట నిద్ర లేదు మాకు తోలడంలో అని అందరికీ తెలుసు, ప్రజలు ప్రజలు అందరికీ తెలుసు ఎవరు తోలేది. ఇంకా మట్టి విషయానికి వచ్చే అక్కడ గుంతలు కంప చెట్లు ఉండడానికి కారణం మీ వాళ్ళే. వైసీపీ చెందిన పార్టీ కార్యకర్తలు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు భూమి. భూమి వచ్చేసి దొంగగా బ్రాహ్మణ్స్ వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళ పేరుని తీసుకొచ్చి సాయిబుల పేరు మీద పెట్టి, మా ముస్లిమ్స్ పేరు మీద పెట్టి దొంగ రిజిస్టర్ చేయించుకొని ఆ స్థలాన్ని అట్ట కంప చెట్లు పెరగడానికి కారణం వాళ్ళే. అక్కడ నీళ్లు నిలవడం, గ్రామానికి మీరు ప్రచారానికి వచ్చినారు, దేవాలయం స్కూల్ భూమి పూజకు వచ్చినారు, అక్కడ కంప చెట్లు మీకు తెలియవా? మీకు అక్కడ చూడలేదా? అలాంటివి మేము గవర్నమెంట్ వచ్చినాక ఏదో డెవలప్మెంట్ చేయాలా, ఊరికి పార్క్ కట్టాలా పిల్లలకు. అక్కడ వచ్చేసి స్కూల్ సచివాలయం మీరు కట్టినారు, అది డబ్బులు లేక నిలిచిపోతే దాని దిక్కు లేరు, దేశం లేరు, అలాగే వదిలిపెట్టినారు. అంటే మేము అట్నే ఉండాలా పల్లెల్లో అభివృద్ధి లేకుండా? ఏముంది అంగసైక కార్యక్రమాలు, అక్కడ పిల్లలు లెటింగ్ రావడము, అక్కడ వచ్చేసి ఏం పందులు తిరగడము, దోమలు ఎక్కువ ఉన్నాయి.
సంగీత కార్యక్రమాలు
అది తీసేసి మొత్తం డెవలప్మెంట్ చేస్తామని ఇప్పుడు రండి, ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా మీరు రండి, మీ మాజీ ఎమ్మెల్యే గారు రండి, అక్కడ చూడండి ఎక్కడ తోలినారు ఏం కదా అని. లారీలు వచ్చేసి ఇది ఎంఆర్ఓ గారికి మొటేషన్ పెట్టుకున్నారు, పాస్బుక్ కావాలా మాకు దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని.
పాస్బుక్ ఇప్పమని చెప్పినారు ఎంఆర్ఓ ప్రసాద్ రెడ్డి.
దానికి మన విఆర్ఓ గారు మొటేషన్ రాశారు చూడండి, ఇది దొంగ రిజిస్ట్రేషన్, ఇది దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు తప్పు ఇది అనేసి విఆర్ఓ గారు సర్టిఫికెట్ ఇచ్చి దాన్ని మొటేషన్ రద్దు చేశారు. ఇలాంటి వ్యక్తులు మీ పార్టీలో ఉన్నారు, మా పార్టీలో లేరు. నీతి నిజాయితీ గలవారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మా పెద్ద మనుషులు. అంతేగాని ప్రమాణాలు చేయండి, ఎవరైనా ప్రమాణాలు ఎందుకు చేస్తారు? ప్రమాణాలు శ్రద్ధ చేసినప్పుడు ప్రమాణాలు చేస్తారు. ఆయన ఏ రోజు ఏ తప్పు చేయలేదు ప్రమాణం చేయడానికి. మీరు తప్పులు చేసి మీరు ప్రమాణాలు చేయండి, మీకు అలవాటు అయిపోయింది ప్రొద్దుటూరు అంతా మన ప్రమాణం ప్రమాణం అనేది. కానీ పెద్ద ఏ తప్పు చేయాలా, ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి వచ్చేసి దీని ఇది దొంగ రిజిస్టర్ మీ వాళ్ళు వచ్చేసి మీకు కొమ్ము కాస్తున్నారు వాళ్ళకు. ఇది దీన్ని కూడా మేము కేసు పెట్టాలా, క్రిమినల్ కేసు పెట్టాలనేసి ఎంఆర్ఓకు రేపు కలెక్టర్కు క్రిమినల్ ఇది దొంగ రిజిస్టర్ ఇది కటారు ఇబ్రహీము కటారు ఏదో పెట్టారు వాళ్ళు.
క్రిమినల్ కేసు పెట్టాలని వాళ్ళ మీద అనుకుంటున్నాను. దొంగ రిజిస్టర్ కాబట్టి వాళ్ళ మీద.
ఎక్కడ రాష్ట్రంలో ఎవరు లేరు ఈ పేరు గల వ్యక్తులు. వాళ్ళు ఎలా చేసినారో అర్థమే కావడం మాకు. ఇది వచ్చేసి దీనికి వీళ్ళకు దీని మీద మేము కలెక్టర్ కూడా ఫిర్యాదు చేస్తాము, వీళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని చూస్తున్నాము, పెట్టిస్తాము. ఇంకొకటి ఈ వీళ్ళ సాక్ష్యం కూడా వాళ్ళే, మీ వైసీపీ పార్టీ కర్తలే, రామ రామవరదారెడ్డి, బాలవరదారెడ్డి.
ఇదండి మీ ఈ సాక్షులు కూడా మీ పేర్లు ఉన్నాయి దీంట్లో, మీ వాళ్ళ పేర్లే. ఇలాంటి మీరు పెట్టుకొని మమ్మల్ని చ- ప్రమాదం చేయండి అన్నది తప్పన్నది. ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ స్కూల్ దగ్గర కడతాం మేము, నూట ఒక కోటి యాభై లక్షలతో స్కూల్ కడతామన్నారు. అది స్కూల్ వచ్చేది కూడా లేదు, పోయేది లేదు. ఆ రెండు రూములకే గతి అయిపోయింది మాకు.